హలో అందరికీ, welcome back to our channel Yashbharath. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో మేము ధ్రువాన్ని తీసుకొని తిరుపతికి వెళ్ళామన్నమాట. వాడి ఫస్ట్ తిరుపతి విజిట్. యాక్చువల్గా మేలో వెళ్ళాము, బట్ దర్శనం చేసుకోలేదు. ఈసారి మాత్రం అంగప్రదక్షిణ ఉండే మాకు, సో మేము వెళ్ళామన్నమాట. మేము ఒక వన్ డే ముందే వెళ్ళాము because of timings and all. అక్కడ మాకు టైమింగ్ సెట్ అవ్వాలి ధ్రువాతో అని చెప్పి. ఆ రోజు నైట్ ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. 6 o'clockకి స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి తిరుపతిలో దిగాము. ఆ తర్వాత ఆ రోజు డే అంతా మాకు ఫ్రీ ఉండే. సో మేము ఎర్లీ మార్నింగే అరౌండ్ 4 అలా తిరుపతిలో రీచ్ అవుతే 9 o'clockకి మేము లేచి గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని తర్వాత రూమ్కి వచ్చి లంచ్ చేసి రిలాక్స్ అయ్యాము.
ధృవి
రిలాక్స్ అయ్యాక మేము తిరుపతిలో ఇంతవరకు ఎప్పుడూ నమూనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చూడలేదు కాబట్టి అది చూద్దామని స్టార్ట్ అయ్యాము ఈవినింగ్ 4కి అలా. ఎందుకంటే టెంపుల్ తొందరగా క్లోజ్ అవుతుందని చెప్పారు. సో అది కొంచెం దూరం ఉండే మాకు, కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి మేమున్న రూమ్ దగ్గర నుండి నమూనా వెంకటేశ్వర టెంపుల్ వచ్చేసి ఒక 3 to 5 kilometers ఉండే అనమాట. ఒక 20 minutes వరకు పట్టింది మాకు. సో ఆటో తీసుకొని వెళ్ళాము. ధ్రువ అయితే ఎంత క్యూట్గా కూర్చున్నాడో, అసలు ఏడవలేదు, కొత్తగా అని అట్లా ఏం బిహేవ్ చేయలేదు. మంచిగా సపోర్టివ్గా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు వ్యూ. ఆ కొండలు అయితే కనిపిస్తుంటే ఎప్పుడు అక్కడికి రీచ్ అవుతామా అని అనిపించింది మాకు. సో ఇదే అనమాట టెంపుల్ ఎంట్రన్స్. ఇది కొంచెం లోపలికి ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ఎంత పెద్దగా ఎంత కొత్తగా ఉందో అంటే ఇలాంటి టెంపుల్ అసలు ఒకటి తిరుపతిలో ఉందా అని నాకు ఇంతవరకు తెలియదు.
You have arrived.
మీరు ఎవరికైనా తెలిస్తే please do comment. First time వెళ్ళాను నేనైతే. ఇది మా హస్బెండ్ చూశారంట ఇంతకుముందు, కాబట్టి ఎప్పుడు నువ్వు చూడలేదు కదా అని చెప్పి తీసుకుని వెళ్ళారు. టెంపుల్ అయితే బాగుంది, కానీ అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ముందు ఎంట్రన్స్ లేదు, సైడ్ నుండి వెళ్ళాలి. అప్పుడే మేము వెళ్ళేసరికి ఎవరు రాను కూడా రాలేదు. మేమే ఫస్ట్ వెళ్ళి వెయిట్ చేస్తున్నాము, ఎందుకంటే ఎర్లీగా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ అదే రోజు నైట్ మేము మళ్ళీ పైకి కొండెక్కాలని ఇంకా వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండే పూజారి కోసం.
ధృవి చూడు ధ్రువ. Wheels on the bus go round and round.
ఈ కన్స్ట్రక్షన్ అంతా కొంచెం కొత్తగా ఉంది నాకు. అంటే ఇది సెట్ అంట, అంత స్ట్రాంగ్గా లేదు, కానీ బాగుంది చూడ్డానికి మాత్రము. నేను అప్పుడు ఇంక డోర్స్ ఓపెన్ చేయకపోతే ఆ గ్రిల్స్లో నుండి తీస్తున్న వీడియో. ఇలా వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ మనకి ఒక చిన్న ఎంట్రన్స్ లాగా ఉంది, ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్ అయ్యేసరికి వాళ్ళు ప్రాపర్ ఎంట్రన్స్ పెట్టలేదు. లెఫ్ట్ సైడ్ మాత్రం ఒక ఎంట్రన్స్ ఉంది. ఇదంతా ఖాళీ ప్లేస్, బాగుంది ప్రశాంతంగా.
ఇక్కడికి సేవ చేయాలని చెట్ల లోపలికి పోతాం. అదే.
ఇన్ని ద్వారాలు ఉంటాయి. మనం రెగ్యులర్గా ఇక్కడ తిరుగుతాం, టర్న్ ఇక్కడ దాకా వస్తాం. ఇక్కడ నుంచి ఈ లోపల అనమాట మండపం.
వా.
గరుడాళ్వారు.
This is under construction. 1, 2, 3. ఇదంతా మనకి ఎగ్జాక్ట్గా ఒరిజినల్ పైన ఉన్న టెంపుల్కి రిప్లికా అనమాట. ఇక్కడ షూట్స్ కానీ ఏమున్నా కూడా ఇక్కడే జరుగుతాయంట, అదే చెప్తున్నారు ఇక్కడ. దీని తర్వాత పక్కనే పెద్ద శివలింగం ఉంది, అక్కడ కూడా వెళ్ళామన్నమాట. ఎంత పెద్దగా ఉందో అసలు టెంపుల్ కానీ, అసలు పీస్ఫుల్గా ఉంది. చాలా నచ్చింది నాకైతే. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నా కదా, ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడూ వెళ్ళలేదు ఇలాంటిది, అంటే అసలు తిరుపతిలో ఉన్నట్టే అనిపించలేదు, కొత్తగా ఉంది. ఇంకా అక్కడ కాసేపు కూర్చొని రిలాక్స్ అయిపోయి నెక్స్ట్ మేము ఇస్కాన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. నేను ఇది కూడా ఎప్పుడు చూడలేదు తిరుపతిలో, కాబట్టి ఇస్కాన్ టెంపుల్ స్టార్ట్ అయ్యాము.
వీడియో ఇది.
ఇస్కాన్ టెంపుల్ అయితే నాకు చాలా నచ్చింది. నేను బెంగళూరులో కూడా చూసాను, కానీ నాకు ఎందుకో ఇది మంచిగా అనిపించింది. కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా బాగుంది. రెస్టారెంట్ అన్నీ ఉన్నాయి లోపల, ఫుడ్ కోర్ట్స్ కానీ చిన్న కృష్ణుడి రిలేటెడ్ షాపింగ్ కానీ అన్నీ ఉన్నాయి. ఆ రోజు మేము ఈవినింగ్ వెళ్ళాము, ఆల్మోస్ట్ 5:30 6 అలా అయింది. కాబట్టి ఎక్కువ పిక్చర్స్ అవి తీసుకోలేకపోయాము, గబగబా లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ లోపల కూడా ఫోన్ అలో లేదు, సో ఇంతవరకే షూట్ చేయగలిగాను. ఇంకా అక్కడ చూసుకొని వెంటనే రూమ్కి వచ్చేసి డిన్నర్ చేసి సెట్ చేసుకున్నాం అనమాట. కావాల్సిందంతా అన్ని సర్దుకున్నాము. ఇక్కడ ఏమైందంటే నా స్పెట్స్ మా హస్బెండ్ బస్సులో మర్చిపోయారు. సో వాళ్ళకి కాల్ చేస్తే 9:30 కల్లా మళ్ళీ తిరుపతికి వస్తాము, అక్కడ తీసుకోండి అన్నారు. కానీ వాళ్ళు 11కి వచ్చారు వాళ్ళు. సో అక్కడ బాగా లేట్ అయిపోయింది.
ఇంకా తర్వాత స్పెట్స్ తీసుకొని పైకి స్టార్ట్ అయిపోయాము. అదంతా మీకు మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. Please stay tune. Thank you for watching. Please do like, share and subscribe. Thank you.